అయిపోయింది నాన్న, పోదాం పోదాం.
హలో అందరికీ, welcome back to our channel Hpsquare Talks. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో మన లాంగ్ వీడియోస్ కూడా అలానే చేయండి. అండ్ ఈ వీడియోకి ముందుగా లైక్ చేయండి. ఇది వన్ డే vlog కాదు, 4 డేస్ కలిపి vlog చేశాను. ఇది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్. మా చెల్లి ఇప్పుడైతే కాలేజ్కి వెళ్ళిపోయింది, ఇంట్లో లేదు. ఇంకా మా Kushi కి కోల్డ్ అస్సలు తగ్గలేదు. ఇంకా అందుకోసం మార్నింగ్ నైట్ నెబులైజర్ పెట్టాలి. ఇంకా మా చెల్లి లేచిన వెంటనే ఫస్ట్ Kushi కి నెబులైజర్ పెట్టేసి ఇంకా నా కోసం దోశ పోస్తుంది. మమ్మీ ఇంట్లో లేదని చెప్పేసి మా చెల్లి దోశ ప్రయోగం చేస్తుంది. లేకపోతే మా చెల్లి అంత మార్నింగే లేచి దోశ వేసేది నాకు. ఇంకా మేము ఎప్పుడు నార్మల్ దోశ అయితే తినము, ఖచ్చితంగా కారం ఉండాల్సిందే. ఇంకా కారం వేసుకొని ఇంకా దోశ పోస్తుంది. ఇంకా అంతలోకి ఇంకా మా Kushiని కూడా రెడీ చేసేసాను. ఇంకా మా Kushi రెడీ అయినప్పుడు ఎంత బాగుంటుందో. ఇంకా ఈవినింగ్ కల్లా మొత్తం చెరిపేస్తుంది. ఇంకా మా Kushiకి రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా నేను బ్రష్ చేయడం స్టార్ట్ చేశాను. అంతే కదా, పిల్లలు ఉంటే ఫస్ట్ వాళ్ళ పనులు అన్నీ కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో మనం రెడీ అవ్వాలి, ఇంకా తినాలి. ఇంకా మా చెల్లి ఇంకా నా కోసం ఎగ్గు దోశ పోసిచ్చింది. ఇంకా నేను తినేసాను. ఇంకా మా చెల్లి కూడా తినేసింది. ఇంకా మా అమ్మ మార్నింగ్ వెళ్ళిపోయిందని చెప్పాను కదా, ఇంకా మా అమ్మ ఆఫ్టర్నూన్ అయినా కూడా రాలేదు. ఇంకా పప్పు చేయమని చెప్పింది కాల్ చేసి. ఇంకా నేను పప్పు చేస్తున్నా. కోడూరులో ఉన్నప్పుడు 2-3 టైమ్స్ చేశాను. రాజంపేటలో నేను ఎప్పుడు చేయలేదు. అండ్ మా అమ్మ కూడా నా పప్పు టేస్ట్ చేయలేదు. ఇంకా అందుకోసం వాళ్ళకి పప్పు టేస్ట్ చేపిద్దామని ఇంకా బాగా చేస్తున్నా. మేము కారం ఎక్కువగానే తింటాము, అందుకోసం మిరపకాయలు ఎక్కువగానే వేసా. మళ్ళీ మా అమ్మ ఇంటికి వచ్చి అసలు 4 వేసావు, ఇంకా 10 వేయాల్సిందే అనింది. అప్పుడు కానీ కారం సరిపోదంటే ఇంక కారం అయితే అసలు సరిపోలేదు, పుల్ల పుల్లగానే ఉండింది పప్పు మాత్రం. ఇంకా పొయ్యి మీద పప్పు పెట్టేసి ఇంకా మా Kushiతో కొంతసేపు ఆడుకుంటూ ఉన్నా. ఇప్పుడు మా Kushiకి అన్నీ కొంచెం కొంచెంగా అర్థమవుతున్నాయి. దా బయటకు వెళ్దామంటే ఇంక చేయి పట్టుకొని టింగ్ అని బయటకు వచ్చేస్తుంది. చిన్నపిల్లలు అంటే అంతే కదా, ఇంకా సందడి సందడిగా ఉంటుంది ఇల్లు మొత్తం. ఇంకా మా Kushiతోనే సరిపోతుంది రోజంతా. ఇంకా మా చెల్లి కాలేజ్ నుంచి వస్తూ వస్తూ చాక్లెట్స్ తీసుకొని వచ్చింది. నా కోసం తీసుకొని వచ్చింది అనుకున్నా, అంతేం లేదు, ఐషు కోసమే తెచ్చుకునింది. ఇంకా నేను ఒక 4 టైమ్స్ బంగపడుకుంటే ఇంకా లాస్ట్కి నాకు చాక్లెట్ ఇచ్చింది. ఇంకా మా Kushiకి ఇంకా మా డాడీ లాస్ట్ టైం కార్ తీసుకొని వచ్చాడు కదా కువైట్ నుంచి. ఇంకా ఆ కార్తో ఆడిపిస్తూ ఉంటే మా Kushi భలే భయపడుతుంది, ఎందుకో తెలియదు కానీ కార్ని చూసినప్పుడల్లా భయపడుతుంది. కార్ అయితే భలే వర్క్ అవుతుంది. ఇది సేమ్ ఇలాంటి కారే మా చెల్లి దగ్గర కూడా ఉండింది. మేము 2 డేస్ బాగా ఆడుకొని ఇంకా థర్డ్ డే పక్కన పెట్టేసాము. ఇంకా అది వర్క్ అవ్వకుండా పోయింది. ఇప్పుడైతే మా Kushi ఏం ఏడుస్తుందో దాన్ని చూసి. ఇంకా పప్పు పొయ్యి మీద పెట్టాను కదా, ఇంకా అది ఉడికిపోయింది. ఇంకా నెక్స్ట్ దానికి తిరబాత పెట్టేశాను. ఇంకా తిరబాత పెట్టేసి నేను ఇంకా సుజాత అక్క అండ్ మా Kushiని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాము. ఒక 4 డేస్ నుంచి అనుకుంటున్నా హాస్పిటల్ చూపిద్దామని. ఇంకా ఈ రోజు వెళ్తున్నా, ఏం చెప్తారో ఏమో డాక్టర్. అసలు ఎందుకో తెలియదు కానీ జలుబు అసలు తగ్గనే తగ్గలేదు. ఇంకా గురక అయితే మామూలుగా రావట్లేదు. ఇంకా నైట్ టైం కూడా గురక ఎక్కువ వస్తుంది, అస్సలు నిద్రపోలేకుంది, ఏడుస్తూనే ఉండింది. ఇంకా అందుకోసం ఎలాగైనా ఈరోజు డాక్టర్కి చూపియాలని చెప్పేసి ఇంక Kushiని తీసుకొని వచ్చాము. చూడ్డానికి ఏమో యాక్టివ్గానే ఉంది కానీ అసలు జలుబు, ఇంకా నైట్ టైం అయితే అసలు నిద్రపోలేకపోతుంది జలుబు వల్ల. ఇంకా హాస్పిటల్కి తీసుకొని వచ్చినాక ఇంక గమ్మున ఉంటుంది. ఇంకా Kushi అక్కడికి ఇక్కడికి ఓ అని రౌండ్లు వేసేస్తుంది.
ఇంకా మనసులో మాత్రం అనుకుంటూ ఉన్నా ఏం అవ్వకూడదు, జస్ట్ మెడిసిన్స్ ఇచ్చేయాలి డాక్టర్ అని. ఎందుకంటే ఎక్కువ గురకొస్తే నెమ్ము ఉంటుంది, ఇంకా ఇంజక్షన్లు వేయాలంటారు కదా. ఇంకా డాక్టర్ దగ్గర ఓపీ తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకా డాక్టర్ వచ్చేసి ఎక్కువ గురుకుందని చెప్తున్నావు కదా, ఇంకా ఎక్స్రే చేపిమ్మని చెప్పారు. ఇంకా అందుకోసం ఎక్స్రేకి వచ్చాను. ఇంకా ఎక్స్రే తీపిచ్చేసుకొని ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. ఇంకా ఎక్స్రే తీసుకొని మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను. ఇంకా డాక్టర్ వచ్చేసి ఇంజెక్షన్స్ వేపిస్తావా ఇంకా మెడిసిన్స్ వాడతావా అన్నారు. 3 డేస్ ఫస్ట్ మెడిసిన్స్ వాడి తర్వాత చూపిద్దాంలే ఇంజెక్షన్స్ అని చెప్పేసి ఇంకా మళ్ళీ వచ్చేసా. ఇంకా ఇంటికి వచ్చే లోపల ఇంకా మా మమ్మీ మా డాడీ వచ్చున్నారు. ఇంకా వాళ్ళిద్దరికి ఇంకా నా పప్పు టేస్ట్ చూపించా, వాళ్ళకి ఏం నచ్చలేదంట. ఎందుకంటే ఎక్కువ కారం తింటాము, నేను కారమే వేయలేదు కదా, ఇంకా టేస్ట్ కూడా ఏం బాగాలేదు. ఇంకా డాక్టర్ వచ్చేసి ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ పెడుతూనే ఉండాలి మిషన్ అని చెప్పారు. ఇంకా టానిక్సే కాదు టాబ్లెట్స్ కూడా రాసిచ్చారు, ఇంకా వాటర్లో మిక్స్ చేసి పెడుతూ ఉండాలి. ఇంకా మా అమ్మ మార్నింగ్ వెళ్ళి అలసిపోయి వచ్చింది కదా, ఇంకా మా చెల్లి కూడా మార్నింగ్ ఏంటేంటో ప్రయోగాలు చేసింది. ఇంకా బోకులన్నీ కడిగేసి ఇంకా టీ బెడ్ ఇచ్చేసాను. మీరు కాఫీ లవరా టీ లవరా? నేనైతే రెండు అనమాట. ఇంకా ఈవినింగ్ టీ తాగేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నా. అప్పుడే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చిన్న పిల్లలు అనమాట. వద్దన్నా కూడా Kushi కోసం కుర్కురేలు ఇంకా బిస్కెట్లు చాక్లెట్స్ తీసుకొని వచ్చారు. అసలు వద్దు వద్దన్నా కూడా ఇచ్చేసి వెళ్ళారు. అసలు నిజంగా Kushi అంటే ఎంత ఇష్టమో వాళ్ళకి. 3 టైమ్స్ వచ్చినారంట. 3 టైమ్స్ వచ్చినప్పుడు నేను కోడూరులోనే ఉన్నానంట, మళ్ళీ మళ్ళీ వచ్చారు. ఇంక ఇది వచ్చేసి 3 డేస్ తర్వాత అనమాట. ఇంకా డాక్టర్ వచ్చేసి ఇంక ఇంజక్షన్లు ఖచ్చితంగా వేపియాలి అన్నారు. ఎందుకంటే నెమ్ము ఉందంట లైట్గా, ఇంజక్షన్స్ వేపిస్తేనే బెటర్ అని చెప్పారు. ఇంకా నేనైతే ఫుల్గా ఏడ్ చేసి అసలు ఎప్పుడైతే ఇంజక్షన్లు వేయాలన్నారో మా అమ్మ కూడా నేను చూడలేను, నేను హాస్పిటల్కి రాలేను అని చెప్పింది. ఇంకా అక్కనే తీసుకెళ్ళాను. ఇంకా అక్కనే అన్ని వేపించి ఇంకా తీసుకొని వచ్చింది బయటికి. ఇంకా అప్పటికే ఇంకా స్కూటీలో మొత్తం తిప్పింటే ఇంకా ఏడుపు ఆపేసింది. ఇదేంటో మా Kushiకి ఏం బాగాలేదనుకుంటే ఇంకా మా డాడీ వచ్చేసి రేపు వెళ్ళాలన్నమాట కువైట్కి. రేపంటే ఈరోజు సండే కదా, vlog ఈరోజు వస్తుంది. లాస్ట్ థర్స్డేనే కువైట్కి వెళ్ళిపోయి ఉండాల్సింది అని అనుకోకుండా ఇంకా మా డాడీకి కూడా ఫుల్ ఫీవర్ వచ్చేసింది. ఇంకా మార్నింగ్ నైట్ ఇంజెక్షన్స్ వేపిమన్నారు. ఇంకా టికెట్ కూడా క్యాన్సిల్ చేయించేసాము. ఇంకా రీఫండ్ కూడా రాదంట. ఇంకా 25,000 పెట్టి టికెట్ తీసుకున్నాం. ఇంకా అదంతా వేస్ట్ అమౌంట్. ఏదైతే అది కానీ ఫస్ట్ హెల్త్ బాగుంటేనే కదా కోవిడ్కైనా వెళ్ళి వర్క్ చేస్తారని చెప్పేసి ఇంకా ఇక్కడే ఉండిపోయారు. మా Kushiకి ఇంకా మా డాడీకి ఇంకా హెల్త్ బాగాలేదు. ఇంకా నేను కూడా చెప్తూ ఉన్నా కదా నాకు కూడా హెల్త్ బాగాలేదని. అక్కడ క్యూర్ అయ్యిందో లేదో ఇంకా అప్పుడే ఇంకా మా డాడీకి ఇంకా మా Kushiకి కూడా వచ్చింది. అసలు అనుకుంటాం కానీ వింటర్ సీజన్ చలి బాగుంటుందని చెప్పేసి ఎండాకాలమే ఎంతో బెస్ట్. అసలు చలికాలంలోనే అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా మా డాడీ కూడా ఇంజెక్షన్స్ వేపించుకుంటూ ఉన్నాడు. ఇంకా 5 డేస్ వరుసగా వేపిమన్నారు. ఇంకా ఆ ఇంజెక్షన్లు కూడా భలే పెయిన్ వస్తాయి నరంకి వెళ్ళేటప్పుడు. ఇదంతా మా Kushi birthday అయిపోయిన తర్వాత ఇంకా బర్త్డే అయిపోయిన మరుసటి రోజే ఇంకా డాక్టర్ ఇంకా ఇంజెక్షన్ పెట్టేశారు Kushiకి. ఇంకా మా నాన్నకు వచ్చేసి ఇక్కడ చెకప్ చేపిస్తున్నాం. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ డాక్టర్, ఏమొచ్చా కూడా ఫస్ట్ ఇక్కడికే వస్తాము. ఇంకా మా డాడీకి వచ్చేసి కువైట్ కంపెనీలో 1.5 మంత్ లీవ్ ఇచ్చారు. ఇంకా లీవ్ ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఇంకా డాక్టర్ దగ్గర స్టేట్మెంట్ రాపించుకుంటున్నాం. ఇంకా కంపెనీలో మేడంకి ఈమెయిల్ చేయాలి, ఇంకా అందుకోసం స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాం. ఇంకా హెల్త్ ఇష్యూ కాబట్టి ఇంకా అందులోనూ మా డాడీ వర్క్ చేసేది మెడిసిన్ కంపెనీ కాబట్టి హెల్త్ అంతా చాలా బాగుండాలి. ఇంకా డాక్టర్ దగ్గర స్టేట్మెంట్ తీసేసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా మెయిల్ చేసేసాను నేను.
ఈ హాస్పిటల్ వచ్చేసి Harini sugar and general hospital. ఇక్కడైతే డాక్టర్ చాలా బాగా చూస్తారు. ఇంకా మేము వచ్చేసి మార్నింగ్ మా డాడీకి 10కే వెళ్ళాము. ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇడ్లీ చట్నీ ప్రిపేర్ చేసింది. ఇంకా నేను ఇంకా మా డాడీ ఇద్దరం ఇడ్లీ తినేసి ఇంకా మళ్ళీ మా Kushi కి ఇంజెక్షన్ వేపించడానికి వెళ్ళాను. అసలు కర్చీఫ్ కడుతుంటే చేతికి అస్సలు ఉండించుకోవట్లేదు, ఇంకా చేతికి తీసేస్తుంది. ఇంకా 2 డేస్ అయితే అసలు భరించలేకపోయాను, ఎందుకంటే నోటితో పీకేస్తూ ఉండింది ఇంజెక్షన్ని. భయపడిపోయా అసలు ఎక్కడ వచ్చేస్తుందో అని చెప్పేసి. ఇంకా మా Kushi ఇంకా ఆటల్లో పడే దాన్ని మర్చిపోయింది దాని గురించి. నెమ్ము లైట్గా ఉన్నప్పుడే ఇంజెక్షన్స్ వేయించుకుంటే బెటర్, మళ్ళీ ఎక్కువ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంక అందుకోసమే నేను బాధ అయితే అవ్వని ఏం కాదులే, ఏడిస్తే ఏడవనిలే, ఎలా అయినా ఇంజెక్షన్ వేపియాలని చెప్పేసి ఇంకా ధైర్యం చేసుకుని ఇంజెక్షన్ పెట్టించాను. ఇంక ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట Kushi కి. ఇంకా మార్నింగ్ లేసి ఇంకా నార్మల్గానే ఆడుకుంటూ ఉండింది. నార్మల్గా ఎవరైనా కానీ చిన్నపిల్లలకి ఇంజెక్షన్స్ వేస్తే అసలు చాలా డల్గా అయిపోతారు కదా, మా Kushi యాక్టివ్గానే ఉండింది. ఇంకా బొమ్మలన్నిటితో ఆడుకుంటూ బయటికి లోపలికి తిరుగుతూ ఉండింది. అందుకోసమే మేము కూడా ఇంక ఇంజెక్షన్స్ వద్దనుకున్నాం, కానీ మెడిసిన్స్ ఎంత ట్రై చేసినా కూడా అసలు తగ్గట్లేదు. ఇంకా మా Kushi కి కూడా ఇంజెక్షన్ వేయించుకొని వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళ అమ్మమ్మతో బాగా ఆడుకుంటూ ఉంది. ఇంకా మా అమ్మ వచ్చేసి పరంద్రకాయ కోసిచ్చింది. అసలు ఎందుకో తెలియదు కానీ వింటర్ సీజన్లో అన్ని ఫ్రూట్స్ వచ్చాయి. దోసకాయ, పరంద్రకాయ, ఇంకా వాటర్ మిలన్, స్ట్రాబెర్రీస్, ప్రతి ఒక్క ఫ్రూట్ వచ్చాయి. కానీ ఈ టైంలో అవన్నీ తినడం కరెక్ట్ కాదు కదా, మళ్ళీ జలుబు చేసేస్తుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్లోకి కాకరకాయ తాలింపు చేసింది. ఇదేదో వెరైటీగా చేసింది. ఇంకా మా ఇంట్లో ఫ్రూట్స్ అన్ని కూడా తెచ్చిపెట్టింది ఇంకా మా డాడీ కోసం. ఈ కాకరకాయ ఏందో డిఫరెంట్గా చేసింది, అసలు చేదే అనిపించలేదు. నేనైతే మార్నింగ్, ఈవినింగ్, నైట్ కూడా తిన్నాను, అంత బాగుంది టేస్ట్ మాత్రం. జస్ట్ ఉట్టి కాకరకాయ తాలింపులో వచ్చే పొడితోనే కలుపుకొని తిన్నాను, చాలా బాగుంది. మీకు కూడా రెసిపీ కావాలంటే కామెంట్ చేసేయండి, నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా మా Kushi వచ్చేసి పప్పు గుత్తి తీసుకొని వచ్చింది. ఏమైనా టీవీని పగలగొట్టేస్తుందేమో మా Kushi. ఇంజెక్షన్స్ వేపిస్తూనే ఉన్నాం కాబట్టి ఇంకా మార్నింగ్ నైట్ ఫుల్ నిద్రపోతుంది. ఇంకా అందులో ఏమి తినడం లేదు. ఇంకా ఈవినింగ్ కూడా అలానే ఏడుస్తూనే ఉంటే ఇంకా మా అమ్మ సైకిల్లో కూర్చోబెట్టుకొని ఇంకా తిప్పుతూ ఉంది. అసలు నాకైతే ఆ ఇంజెక్షన్ చూసినప్పుడల్లా చాలా భయం వేస్తూ ఉండింది. నిజంగా మనకే క్యాన్లో పెడితే అసలు ఎంత పెయిన్ వస్తుందో. ఇంక ఇది వచ్చేసి లాస్ట్ డే అనమాట. ఇంకా డాక్టర్ వచ్చేసి ఇంకా ఎక్స్టెండ్ చేసుకోమంటారో లేదా ఈ రోజుకి తీసేయమంటారో చూద్దామని చెప్పేసి వచ్చాను. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. అసలు చిన్నపిల్లలు అయితే ఎంత మంది ఉన్నారో, వింటర్ సీజన్ కాబట్టి అందరికీ జలుబులు చేస్తున్నాయి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, జలుబు ఎక్కువ అయ్యేంత వరకు తీసుకురాకండి. కానీ అదేంటో మా Kushi కి బాగా మెడిసిన్స్ యూస్ చేస్తున్నా కూడా తగ్గలేదు. ఇంకా డాక్టర్ వచ్చేసి 3 డేస్ కంప్లీట్గా అయిపోయాయి కదా, ఈ రోజు ఈవినింగ్ ఒక్క ఇంజెక్షన్ వేపించేసి ఇంకా తీసేద్దామన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వెళ్ళాను. ఇంకా డాక్టర్ 5 డేస్ పెట్టమని చెప్పారు. నేను లేదని చెప్పేసి మెడిసిన్స్ వాడతానని తీపిద్దాం అనుకున్నా. ఇంకా మా Kushi మాత్రం ఆ పాపతో భలే ఆడుకుంటుంది ఓ అంటే రోడ్డు మొత్తం. మా Kushiలో ప్లస్ పాయింట్ ఏంటంటే యాక్టివ్గా ఉండింది. అందుకోసమే డాక్టర్ తీసేయమని చెప్పా కూడా ఏమనలేదు, తీసేయండి అని చెప్పారు.
ఇంకా మా Kushi ని ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా దారిలో మా అంకుల్ షాప్ కనిపిస్తే ఇంకా అక్కడ కూర్చొని ఇంకా ఆడుకుంటూ ఉంది. ఇది వచ్చేసి ఎస్ఏ జ్యువెలరీ అండ్ వర్క్స్. నేను ఆల్రెడీ దీని మీద వీడియో చేశాను. ఇక్కడ వచ్చేసి మా Kushi ఓనర్ లా ఫీల్ అయిపోయి ఇంకా కూర్చొని ఏదో రాస్తూ ఉంది. ఇక్కడైతే గోల్డ్ కలెక్షన్ అన్ని సూపర్ గా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటా. ఇంకా ఫైనల్ గా ఇది వచ్చేసి లాస్ట్ డే, అంటే ఇది వచ్చేసి సాటర్డే నైట్ అనమాట. ఇంకా నేను అనుకున్నట్టుగానే 3 డేస్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇంకా ఇంజెక్షన్ లోపలికి అస్సలు పోలేదు. ఇంకా చేయి కూడా బాగా ఉబ్బిపోయింది. అసలు ఎంత ఏడ్చిందో అసలు. పెట్టినప్పుడు ఏం ఏడ్చలేదు కానీ తీసేసేటప్పుడు ఎక్కువ ఏడ్చింది. అసలు మా Kushi ఏడుస్తుంటే ఒక పక్క నేను, ఒక పక్క మమ్మీ, మా డాడీ ఫుల్గా ఏడ్చేశారు. మీరు కూడా ఈ సీజన్లో జాగ్రత్తగా ఉండండి.